Hi everyone, welcome to Hampi Virupaksha temple part 2. Last వీడియోలో మనం చూసాం మూడు తలల నంది. భారతదేశంలో ఎక్కడ లేనటువంటి మూడు తలల నంది అనేది ఈ ఒక్క దేవాలయంలో మాత్రమే కనిపిస్తుంది. ఇంకెక్కడా కూడా ఏ దేవాలయంలో మనకి కనిపించదు. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో ఆనాటి శిలాశాసనాలను మనం చూడవచ్చు. ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గోడల మీద అలాగే గోపురం యొక్క పైకప్పుల మీద కూడా వివిధ రకాలైనటువంటి చిత్రాలని ఆనాటి శిల్పకళాకారులు చిత్రించడం జరిగింది. సో ప్రతి చిత్రం ఏదో ఒక సందేశాన్ని ఇస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. బహుశా ఈ దేవాలయం నిర్మించి 5 శతాబ్దాల కాలం దాటిపోయింది. సో అందువల్ల కొంతవరకు ఈ చిత్రాలు మనకి క్లియర్గా కనిపించట్లేదు. విజయనగర సామ్రాజ్య పతనానికి కారణమైనటువంటి తల్లికోట యుద్ధంలో దక్కన్ ముస్లింలు ఈ హంపి దేవాలయంపై దాడి చేసి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల యొక్క సంపదని అలాగే శిల్పకళని పూర్తిగా నాశనం చేయడానికి ప్రయత్నం చేయడం వల్ల కొంతవరకు ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి శిల్పకళ పాడైపోయింది. మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ గోడలపైన పైకప్పుల మీద వివిధ రకాలైనటువంటి ఆకారాలని చెక్కడం మనం గమనిస్తున్నాం. ఆలయ ప్రాంగణం లోపల వైపు నుంచి మనం తూర్పు గోపురం గుండా బయటకు వచ్చాం. సో తూర్పు వైపున ఎదురుగా రెండు వైపులా కూడా రెండు అంతస్తుల మనకి భవనాలు కనిపిస్తున్నాయి. పూర్తిగా రాతి స్తంభాలతో నిర్మించినటువంటి కట్టడాలు ఇవి. ఒక సిమెంట్ లాంటివి ఏమీ లేనటువంటి కాలంలోనే మనం అద్భుతమైనటువంటి కట్టడాలు నిర్మించడం జరిగింది. ఇది తూర్పు వైపు ఉన్నటువంటి రాజగోపురం. గోపురానికి దక్షిణం వైపున ఎత్తైనటువంటి కొండ లాంటిది ఎత్తైన ప్రదేశం కనబడుతుంది. సో దానిపైన కూడా కొన్ని కట్టడాలు నిర్మించడం జరిగింది. ఆ గుడికి దక్షిణం వైపు ఉన్నటువంటి ఎత్తైనటువంటి కొండపైకి వెళ్ళి చూద్దాం. కొండపై నుంచి చూసినప్పుడు, ఎత్తైన ప్రాంతం చూసినప్పుడు ఈ గుడి యొక్క వ్యూ అనేది చాలా అద్భుతంగా కనబడుతుంది. మొత్తం పూర్తిగా మనకు అన్నీ కనిపిస్తున్నాయి.
ఈ ఏటవాలుగా కనిపిస్తున్నటువంటి కొండ ప్రాంతం ఇది. దీనిపైన కూడా కొన్ని మండపాలు నిర్మించడం జరిగింది ఆనాటి కాలంలోనే. మనకు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఎటువంటి సిమెంటు లాంటిది వాడకుండా రాతి స్తంభాలను ఒక రాయి మీద ఇంకో మరో రాయి పేర్చి కట్టడం జరిగింది. మనకు కనిపిస్తుంది చూడండి, ఎటువంటిది సిమెంటు లేదు అక్కడ, కేవలం రాయి మీద రాయిని కూర్చోబెట్టి పైన మండపాన్ని నిర్మించడం జరిగింది. ఒక అద్భుతంగా కనిపిస్తుంది ఇది. కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయినా కూడా మనకి ఆ మండపాలు కానీ కొన్ని శిల్పాలు కానీ చెక్కు చెదరకుండా మనకి సాక్ష్యాలుగా కనబడుతున్నాయి. అది కొన్ని మాత్రం తలికోట యుద్ధం తర్వాత దక్కన్ సుల్తాన్లు దాడి చేసి ఆ రాజ్యాన్ని దోచుకోవడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మండపాలని, దేవాలయాల్ని, శిల్పాలని పూర్తిగా పాడు చేయడం వల్ల కొన్ని పూర్తిగా పాడైపోయినాయి, కొన్ని పాక్షికంగా పాడైపోయినాయి. సో ఇంకా మనకు కొన్ని మాత్రం పాడైపోకుండా సాక్ష్యాలుగా మనకు కనిపిస్తున్నాయి. సో అక్కడి నుంచి తర్వాత కొద్ది దూరంలో ఉన్నటువంటి ఏకశిల విగ్రహమైనటువంటి గణనాథుని దర్శించుకోవడానికి వచ్చాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది టెంపుల్. ఈ గుడి లోపల ఉన్నటువంటి విగ్రహం భారీ విగ్రహం. ఒకే రాయిని, ఒక పెద్ద రాయిని విగ్రహంగా మలచడం జరిగింది మనకు కనిపిస్తుంది. ఈ గుడి యొక్క స్తంభాల మీద కూడా ప్రతి స్తంభం మీద విగ్రహాల్ని చెక్కడం జరిగింది. ఒక్కొక్క వైపు స్తంభానికి ప్రతి వైపు నాలుగు వైపులా కూడా విగ్రహాల్ని చెక్కడం జరిగింది. మనకి చిత్రంలో కనిపిస్తుంది ఈ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది ఇక్కడ. అలాగే శ్రీరాముని విగ్రహం. ఇలా ప్రతి స్తంభం మీద కూడా ఏదో ఒక విగ్రహాన్ని మనం, ఆ శిల్పాన్ని మనం చూడొచ్చు.
ఈ ఆలయానికి కొద్ది దూరంలోనే ఒక మండపం కనిపిస్తుంది. సో ఈ మండపంలో మనకు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఈ మండపంలో వెనక నుంచి చూస్తుంటే అమ్మవారి రూపం కనిపిస్తుంది, పార్వతీ అమ్మవారి రూపం కనిపిస్తుంది. అలాగే ముందు నుంచి చూస్తే వినాయకుడి రూపం కనిపిస్తుంది. అంటే అమ్మవారి ఒడిలో వినాయకుడు కూర్చున్నట్టుగా, కుమారుడు కూర్చున్నట్టుగా మనకి ఈ విగ్రహ రూపం మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి చూస్తుంటే కూడా మనకి చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న గోపురాలు, చిన్న చిన్న దేవాలయాలు, పాడైపోయినటువంటి శిథిలమైపోయినటువంటి దేవాలయాలు మనకి కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతంలో మనం ఎటువైపు చూసినా ఎత్తైనటువంటి కొండలు, చిన్న చిన్న మండపాలు, ప్రతి చోట మనకి శిథిలమైపోయినటువంటి దేవాలయ గోపురాలు కానీ మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఈ ప్రాంతం నుంచి చూస్తుంటే చుట్టూ ఉన్నటువంటి వ్యూ అంతా కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది.